హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నా. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను varalaxmivratham ఎలా చేసుకున్నానో చూస్తారు మీరందరూ. లాస్ట్ టైం అయితే అమ్మ అత్తమ్మ వచ్చారు, బట్ ఈసారి వాళ్ళకి రావడం కుదరలేదు, అందుకే నేను ఒకదాన్నే చేసుకుంటున్నాను అన్నమాట. అండ్ ఇక్కడ నేను మార్నింగే లేచి ప్రసాదాలు అన్నీ వండేసాను. అండ్ ఫస్ట్ గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు కూడా పెట్టేశాను. ఇక్కడ ముగ్గేయడానికి ట్రై చేస్తున్నా. నాకు పెద్దగా డిజైన్స్ ఏమీ రావు, కానీ వచ్చిందే మంచిగా వేయడానికి చూస్తున్నా అన్నమాట. ఫైనల్లీ ముగ్గు అయితే ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ నేను కలసం రెడీ చేస్తున్నా అన్నమాట. అండ్ నాకు అమ్మ ముందు రోజే అన్నీ వాట్సాప్లో డీటెయిల్డ్గా పెట్టింది, కలసం ఎలా రెడీ చేయాలి, కలసంలో ఏమేం పెట్టాలి, అండ్ తోరణం ఎలా కట్టుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి అని చెప్పి మొత్తం వాట్సాప్లో పెట్టింది. ఇంకా అలాగే చేస్తున్నా. అండ్ ఫస్ట్ ఇక్కడ అమ్మవారిని రెడీ చేసేసి నేను రెడీ అవుదామని అనుకున్నా. సో ఫైనల్లీ మా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను. మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. పూజకన్నీ అక్కడ సిద్ధం చేసేసుకున్నా ఫస్ట్ అయితే. తర్వాత నేను చైతన్య కూడా రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఫస్ట్ నేను చైతన్య బ్లెస్సింగ్స్ తీసుకుని పూజ స్టార్ట్ చేశాను. అండ్ varalaxmivratham బుక్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మేము పూజ చేసాము. పూజ అయితే చాలా బాగా అయింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఒక్కలమే ఇంత బాగా చేసుకుంటామా అని చెప్పి. నేనైతే ఆ రోజు లీవ్ తీసేసుకున్నా, కానీ చైతన్య కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంకిద్దరం కలిసి చేసుకున్నాం అన్నమాట. నేను ఇంక అపార్ట్మెంట్ వాళ్ళని ఒక ఐదుగురిని పిలిచి పేరంటం ఇచ్చేసాను. పిలిచిన వాళ్ళందరూ వచ్చి తాంబూలం తీసుకున్నారు. చాలా బాగా అనిపించింది. మనస్ఫూర్తిగా అమ్మకి దండం పెట్టేసుకున్నా ఇంక ఇక్కడ. అండ్ ఆ రోజు పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ మీకు గుర్తుందో లేదో నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, డిబ్బీలో డబ్బు ఎంత అని చెప్పి. యాక్చువల్గా డిబ్బీ నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ నుండి దాస్తున్నాను అనమాట. సో ఆ మనీతోనే ఈసారి varalaxmivrathamకి నేను గోల్డ్ అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నా అంటే బ్రాస్లెట్ తీసుకున్నాను అనమాట. డైలీ వేర్ బ్రాస్లెట్ కింద తీసుకున్నాను. ప్లాన్ ఏంటంటే ఇంకో డిబ్బీ పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ varalaxmivratham వరకు మనీ సేవ్ చేసి ఆ మనీతోనే అప్పుడు కూడా గోల్డ్ తీసుకుందామని అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఈసారి varalaxmivratham అయితే ఇలా చేసుకున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to our channel.